హలో అందరికీ, welcome to Hamraa's Diaries. Dish చూస్తుంటే చాలా టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు తెలుసుగా ఏం చేయాలో, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో మరి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఈ సేమియాని మంచిగా క్రష్ చేసుకోండి. మరీ పౌడర్లా కాకుండా చూపించిన విధంగా క్రష్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక ప్యాన్లో షుగర్ కొంచెం వాటర్ యాడ్ చేసి అది మెల్ట్ అయ్యేంత వరకు ఉంచితే చాలు, ఎక్కువ కుక్ చేయక్కర్లేదు. నెక్స్ట్ ఇంకొక ప్యాన్లో ఘీ వేసుకొని అందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని అది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచితే చాలు. అందులోనే ఇందాక కోపంలో క్రష్ చేశారు కదా సేమియాని, అది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఆల్రెడీ నేను మిల్క్ బాయిల్ చేసి పెట్టుకున్నా, అది యాడ్ చేసుకోవాలి. అది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అందులోనే షుగర్ సిరప్ కూడా యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే మీ డిష్ మాత్రం రెడీ అయిపోతుందండి. మంచిగా సర్వ్ చేసేయండి. మీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా లేదా మీరు ఫస్ట్ టైం కుక్ చేసినా మీ కుకింగ్తో మీ ఫాదర్స్ని ఇంప్రెస్ చేయాలన్నా ఈ డిష్ మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. ఫుల్ మార్క్స్ అయితే గ్యారంటీ. డిష్ ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.